అమ్మతల్లి పెట్టేనన్న పెట్టే.
హ్మ్.
అసలే నిన్నటి నుంచి నోరు ఊరిపోతుంది నాకు మసాలా లేక.
అయ్యో!
నిన్న అసలే అదిరిపోయే చికెను. పావని ఈరోజు మడత మడత పెట్టేసింది అంతే.
మునగట్ల బకెట్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారా?
మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈరోజు మాత్రం వాతావరణం ఎరగదీసేసింది అన్నమాట. ఎండా లేదు, ఏమీ లేదు, ఫుల్ చల్లగా ఉంది. మరి ఇలాంటి చల్లదనంలో నాకైతే ఏదైనా పలావ్ కానీ బిర్యానీ కానీ తినాలనిపిస్తుందండి. మరి పావని ఏం చేస్తుంది అడుగుదాం. పావని, మరేంటి వాతావరణంలో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
చెప్పారు. మిల్ మేకర్ పలావ్ చేసుకుందాం.
Meal maker meal maker pulao అంటండి.
pulao
ఇంకా
దాంట్లోకి కాంబినేషన్ నాన్ వెజ్ తినకూడదు కాబట్టి నువ్వు దహీకా తడకా.
అదేండి మ్యాటర్ అర్థమైంది కదా. ఈరోజు మిల్ మేకర్ పలావ్, దాంట్లోకి హిందీ స్పెషల్ అనుకోండి దహీకా తడకన్ అంట చేసుకుందాం. నిన్న కూడా అసలే నేను నాన్ వెజ్ తినలేదండి. ఈరోజు మాత్రం మిల్ మేకర్ పలావ్ని ఒక పట్టు పట్టేయాల్సిందే. అమ్మో ఏంటి మరి స్టార్టింగ్?
బాస్మతి బియ్యం కడిగి నానబెట్టేసుకోవాలి హరి. బాస్మతి బియ్యం కడిగేసుకొని నానబెట్టుకున్నాం.
ఓకే.
తర్వాత మిల్ మేకర్ కదా, మిల్ మేకర్లో కొంచెం వేడి నీళ్ళలో వేసి మొత్తం ఇలాగ స్క్వీజ్ చేసేసి దీంట్లో ఇప్పుడు మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
ఓకే.
ఇందులో పెరిగేసుకోవాలి హరి ఫస్ట్.
ఇది మ్యారినేషన్ ప్రాసెసా?
పెరుగు పెరుగేంటి పలచగా ఉంది అనుకున్నారు, ఇలా మొత్తం విస్కర్ పెట్టి చేసాను అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, కారం ఒక స్పూను, పసుపు పావు టీ స్పూను, ఉప్పు ఒక స్పూన్ వేసుకోవాలి.
ఇప్పుడు ఏంట్రా పిసికేడివేనా?
పిసకక్కర్లేదులే కానీ కలిపేసుకొని మొత్తం ఈ మిల్మే మ్యారినెట్ అంతే.
మ్యాగ్నెట్ అంతేనా? బా దీంట్లో మంచి కొద్దిగా కారం ఫ్లోరిని
కార్న్ఫ్లోర్ వేసి నీకు మిల్ మేకర్ పకోడీ చేసుకోవాలని కనిపెట్టింది.
కారం ఫ్లోర్ లైట్గా శనగపిండి వేస్తే మిల్ మేకర్ పకోడీ అయిపోద్ది, అదిరిపోద్ది. కొద్ది ఉప్పు ఉప్పు వేసావు కాబట్టి మామూలుగా ఉండదు. అమ్మో ఇదిగో ఏంటి ఇవాళ మట్టిది లేదా?
మట్టిది అంటే మట్టిది లేదు, ఇది సరిపోయేలాగా
అంటే మట్టి దాంట్లో ఒకవేళ అది బాగా పెద్దదిగా కుదరదేమో, సెట్ అవ్వకపోతే మళ్ళీ సరిపెట్టి మంట రాజుకుందిగా.
అది, అందుకని ఇందులో పెడదాం.
ఇదిగోండి పుల్లల పొయ్యి మీద మామూలు దాకలో ఇప్పుడు మనం మిల్ మేకర్ పలావ్ అయితే చేస్తున్నాం.
దాపెట్టుకోవాలి. నూనె పోసుకోవాలి హరి. దాకా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి నూనెతో పాటు.
నూనె నూనెతో పాటు నెయ్యి కూడా.
ఇదిగో నెయ్యి కూడా వేసేసుకుంటున్నా. ఇది తెచ్చే దారిలో మొత్తం పిసుకొని బయటకు వచ్చింది. దాకా వేడయ్యాక పలావ్ దినుసులు వేసుకోవాలి హరి.
ఓకే.
వేసేస్తున్నా.
మసాలా దినుసులు లైట్గా వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు అయితే వేగినాయండి. ఇప్పుడు పొడుగ్గా చీరుకున్న పచ్చిమిరకాయలు కరివేపాకు అయితే వేసేద్దాం. చూడండి చక్కగా పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కరివేపాకు అంతా నీట్గా వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందాక మ్యారినేటో మ్యాగ్నెటో అది చేసుకున్న మిల్ మేకర్ అయితే వేసేద్దాం. మిల్ మేకర్ బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం మంట పెట్టుకొని మిల్ మేకర్ని బాగా ఏగనివ్వాలి మూత పెట్టి. మిల్ మేకర్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసేద్దాం.
ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి రైస్కి అంతా కూడా మసాలా, మిల్ మేకర్ మసాలా, ఉప్పు కారం అంతా పట్టేలాగా బాగా కలిపేసుకుందామండి. చూడండి చక్కగా కలర్ఫుల్గా మారిపోతుంది రైసు. ఇప్పుడు ఎసరికి గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఉప్పు అయినా సరిపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలండి, మళ్ళీ తర్వాత అడ్జస్ట్ చేసుకోవడానికి ఉండదు. అందుకని ఉప్పు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. కొత్తిమీర అయితే వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టేసుకుందామండి. అమ్మో అయిపోయిందా?
అయిపోయింది హరి.
తీయసరి బాబా బాబా కలుపుతావా మరొకసారి. చూడండి పొడి పొడిగా అయితే రెడీ అయిపోయింది. మిల్ మేకర్ పలావ్ అనుకోవచ్చు, బిర్యానీ మనం ఎలా అయినా కాగేయచ్చు. చూడడానికి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా దీంట్లోకి మరి స్పెషల్ రెసిపీ ఏంటన్నావు? అది దహీకా తడక అంటండి.
దహిక తడ్క
ఆ తడక ఏంటో కూడా తయారు చేస్తుంది,
తాలింపు, పెరుగు తాలింపు ఇన్ తెలుగు అండి.
అది కూడా చూసేసి టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో మరి. ఇంకా దాని పని అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేయడమే.
ఇక్కడ పెట్టండి.
పెట్టేసి అక్కడ అమ్మతల్లి. మరి దహీకా తడకంలోకి ఏమేంటి ఏమేం కావాలి చెప్పు?
ఇదిగో హరి, ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇవి వెల్లుల్లిపాయలు చాప్ చేసుకోవాలి, కరివేపాకు, ఎండుమిర్చి, పెరుగు.
వెల్లుల్లిపల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఈ పెరుగు, తాలింపులు కూడానా?
తాలింపుకి ఆవాలు, జీలకర్ర.
అంతేనా? ఓకే పెట్టేసి. ముందైతే నూనె పోసుకుందామండి కొంచెం. నూనె నెయ్యి వేడయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు చిన్నగా కోసుకున్న ఎల్లుల్లిపాయలు ఎండుమిరకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ దహికా తడకానికి సరిపడగా ఉప్పు వేసుకుందాం అండి. అలాగే కొంచెం పసుపు, కారం కూడా. ఇంక ఇప్పుడు ఇది దించేసుకుందామండి కిందకి. ఇప్పుడు దీంట్లో పెరుగు వేసేసుకుందాం. పెరుగు డైరెక్ట్గా వేయించకూడదు కాబట్టి అలా దించిన తర్వాత వేయించుకుంటున్నామండి వేసుకుంటున్నామండి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర తగిలిచ్చి ఒక్కసారి కలిపేసుకుంటే మన దహీకా తడక అయితే రెడీ అయిపోయినట్టేనండి.
ఇది ఒక వెరైటీ పెరుగు తాలింపు.
ఇది ఒక వెరైటీ పెరుగు తాలింపు, పెరుగు చట్నీ అనుకోండి. మన అరిటాకు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా మిల్ మేకర్ పలావుని అదేంటది దహీకా తడక ఒక పట్టు పట్టేద్దాం. అది అమ్మతల్లి పెట్టేనన్నా పెట్టే. అసలే నిన్నటి నుంచి నోరు ఊరిపోతుంది నాకు మసాలా లేక.
అయ్యో
నిన్న అసలే అదిరిపోయే చికెను బంగాళదుంప. బాబ్బా మిల్ మేకర్ చూడండి.
స్మెల్ స్మెల్ బాగా వస్తుంది.
అబ్బబ్బా చూస్తా ఉంటేనే మామూలుగా లేదండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చిందమ్ము. ముందు మిల్ మేకర్ ట్రై చేద్దామండి. మాటలేవు, మాట్లాడుకోవడం లేవు, ఇరక్కడేసింది అంతే. కాలిపోతుంది. కేక మామూలుగా లేదండి, మడత మడత పెట్టేసింది అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే తుక్కు రేగిపోయిందండి ఈ పలావ్ మాత్రం. బా తింటా ఉన్న కొద్దీ అలా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. అమ్మతల్లి ఒక్క మొత్తం టేస్ట్. ఆ హిందీ కూర ఏదో వెయ్యి.
హిందీ కూర దహికా తడకనా?
మరి అదేగా హిందీ కూర కదండి.
అదే పెరుగు పులుసు అండి. అంటే మనం చేసుకునే స్టైల్కి కొద్దిగా డిఫరెంట్గా ఉంది, అందుకే కొత్తగా ఉంటుందని ట్రై చేశా.
నేను అసలు మామూలుగా ఇలాంటి పలావ్ కానీ బిర్యానీలు కానీ ఉన్నప్పుడు ఏమి వేసుకోను. ఈవేళ స్పెషల్గా పావని చేసిందనే వేసుకోవడం. ఉత్తి తినేస్తా,
నిజంగా అండి చాలా బాగుంది అసలు.
ఉత్తి తినేస్తా. కొంచెం ఏమో చాలు. చూద్దాం ఈ దహికా తడక హిందీ వంట ఈ పలావ్లోకి ఎలా ఉందో చూడాలి.
డిఫరెంట్ టేస్ట్ అనమాట. కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళకి బాగుంటుంది. పలావ్లోకి అయితే చాలా బాగుందండి. ఈ పలావ్లోకి ప్రత్యేకించి ఎరకొడేసింది. బా ఎన్నాళ్ళు అయిందోనండి ఇలాంటి మసాలా తగిలిన నోటికి. అదే కిందటి శనివారం నుంచి అసలు నోరు సపరేట్ చేసుకోవడమే. ఈ మిల్ మేకర్ నిజంగా ఫ్రై చేసి చేశారు కదండి, ఇరక్కొట్టేసింది అన్నమాట. అసలు ఫ్రై చేయడం వల్ల, మ్యారినేట్ చేయడం వల్ల టేస్ట్ అయితే డబుల్ అయిపోయింది. అమ్మయ్యా, మొత్తానికైతే ఈ మిల్ మేకర్ పలావ్ని ఒక పట్టు పట్టేశానండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దామండి. మరి బాయ్.
బాయ్ అండి.